హాయ్ అండి, నేను మీ రజనీని. ఈరోజు అయితే మనం హెల్దీ ఫుడ్ అయితే తయారు చేసుకుందాం. సోళ్ళతో బర్ఫీ అయితే తయారు చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి. వీటిని రాగులు అంటారు, సోళ్ళు అంటారు. ఇలా డ్రై ఫ్రూట్స్తో ఇలా అయితే తయారు చేసుకుందాం. రండి లిటిల్ కిచెన్లోకి వెళ్దాం. హాయ్ అండి, మీరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే మనం చూడండి రాగులతో బర్ఫీ అయితే తయారు చేసుకుందాం. కావాల్సిన పదార్థాలు: పటికి బెల్లం అయితే తీసుకోండి, ఒక కప్పు రాగులు తీసుకోండి. రాగులు అంటారు, సోళ్ళు అంటారు. ఇలా డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకోండి మీకు కావాల్సినన్ని. కావాల్సినంత కరిగించిన నెయ్యి తీసుకోండి. ఇలా 4 పదార్థాలు తీసుకోండి. ఇలా మిక్సీ జార్ అయితే తీసుకుని ఇవన్నీ మెత్తగా పౌడర్ లాగా అయితే తయారు చేసుకుందాం. ఇలా మెత్తటి పౌడర్ లాగా అయితే పట్టుకోండి. 2 స్పూన్లు నెయ్యి అయితే వేసుకోండి. మనం పట్టిన పిండంతా ఇందులోకి అయితే వేసేసుకోండి. కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకుందాం. కలరు చేంజ్ అయింది. ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. నెక్స్ట్ పిండంతా తీసిన తర్వాత ప్యాన్ అయితే మళ్ళీ పెట్టుకోండి. ఈ పటికి బెల్లం ఇందులో వేసేసుకోండి. తగినంత వాటర్ అయితే యాడ్ చేసుకుని ఈ పటికి బెల్లం అంతా కరిగే వరకు బాగా కరిగించుకోండి. పాకం కరిగే లోపల మనం ఒక బౌల్ అయితే తీసుకుని కొద్దిగా నెయ్యి అయినా సరే ఆయిల్ అయినా సరే వేసుకోండి. బాగా అప్లై చేయండి. చూడండి, పాకం అంతా కరిగిపోయింది. పటికి బెల్లం అంతా కూడా బాగా ఉడికించుకోండి. కలర్ కూడా తేనె కలర్ వచ్చేసింది. పట్టు అయితే చూసేద్దాం. చూడండి, ఇలా తేనె పట్టు అయితే వస్తుంది కదా, కొంచెం రానిద్దాం.
చూడండి, తీగ పాకం అయితే వచ్చేసింది. ఇలా అయితే రావాలి కంపల్సరీగా. స్టవ్ అయితే స్లోగా పెట్టుకుని మనం వేయించుకున్న పిండి అంతా యాడ్ చేసుకోండి. బాగా స్లోగా పెట్టుకొని బాగా మిక్స్ చేయండి. ఎప్పుడైతే మనకి లైట్గా ఇలా తేనె కలర్ వస్తుందో అప్పుడు మనం తీగ పాకం వస్తుంది. ఇలా అయితే పిండి అంతా బాగా వేసి బాగా మిక్స్ చేయండి. ఎక్కడ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేయాలి. స్లోగా పెట్టుకోండి స్టవ్ అయితే. నెయ్యి అయితే యాడ్ చేయండి. చూడండి, ఇంత దగ్గర పడిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత బాగా కలపండి. చూడండి, బాండ్లీని అయితే మొత్తం వదిలేస్తుంది. ఇలా వదిలినప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఈ బౌల్లోకి అయితే మనం దగ్గరగా పెట్టుకోవాలండి ఎప్పుడు కూడా. ఇలా అయితే మొత్తం వేసేసుకోండి. ఇలా కొద్దిగా ట్యాప్ చేయండి, అన్ని వైపులకి బాగా కూర్చుంటుంది. నెక్స్ట్ మన పప్పులన్నీ కూడా వేసేసుకుందాం. బాగా చల్లారింది లేనిది చూసుకోండి. ఇలా ఒక ప్లేట్ అయితే తీసుకుని చూడండి, చక్కగా ఎంత పర్ఫెక్ట్గా ఎలా అయితే వచ్చిందో చూడండి. బాగా చల్లారిన తర్వాత ఇలా అయితే కట్ చేసుకోండి. మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అయితే కట్ చేసుకోవచ్చు. ఇలా చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత చక్కగా వచ్చినాయో ప్రతి పీసు కూడా. ఇలా అయితే కట్ చేసుకోండి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. బర్ఫీ అయితే తయారైపోయింది చూడండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారండి. హెల్దీ ఫుడ్, బోన్స్ కూడా గట్టిగా ఉంటాయి, వెయిట్ లాస్ అవుతారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. సూపర్ టేస్టీ అండి. టేస్ట్ అయితే చూసేద్దాం. టేస్ట్ అయితే చూద్దాం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత చక్కగా అయితే వచ్చిందో. సూపర్ అండి. నోట్లో వేసుకుంటేనే కరిగిపోతుంది. అద్భుతమైన స్నాక్స్ అండి. చాలా బాగుంది. జ్యూసీ జ్యూసీగా చక్కగా పర్ఫెక్ట్గా వచ్చిందండి. సూపర్ అండి, చాలా బాగుంది. ఒకే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ అయితే పెట్టండి. Bye bye. Comment సెక్షన్లో కామెంట్ అయితే మర్చిపోవద్దు. వెరీ టేస్టీ అండి. బై బై ఫ్రెండ్స్, బాయ్ అండి.